ఈ అక్టోబర్ తర్వాత గురుడు వృశ్చిక రాశిలో ప్రవేశించడం వలన కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు, అలాగే కొన్ని రాశుల వారికి అశుభాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ రాశులేవో తెలుసుకునే ముందు అసలు గురుగ్రహం మంచి స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి, అలాగే చెడు స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురువు కనుక మనకు అనుకూలంగా ఉన్నట్లయితే రకరకాల అభివృద్ధి కనిపిస్తుంది. శారీరకంగా దృఢత్వంగా ఉంటారు. శరీరంలో తేజస్సు మరింత మెరుగుపడుతుంది. అన్ని విధాలా కూడా మనకు లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా కుటుంబంలో అభివృద్ధి కూడా ఏర్పడుతుంది. ఉద్యోగంలో గౌరవం, కీర్తి లభిస్తాయి. సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఉద్యోగాలలోనూ మనం నూతనంగా ఏదైనా వ్యాపారం ప్రారంభిస్తే అందులోనూ కూడా అభివృద్ధి పెరుగుతుంది. అలా కాకుండా మన మీద గురుగ్రహం చెడు ప్రభావం చూపిస్తే మనం ఉన్న చోట నుండి వేరే చోటకి వెళ్ళవలసి వస్తుంది. చాలా ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. కనుక గురుడు వృశ్చిక రాశులకు ప్రవేశించడం వలన ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. గురువు తులారాశి నుండి వృశ్చిక రాశులకు ప్రవేశించడం వలన మేషరాశి వారికి గురువు అష్టమం అవుతాడు. అయితే 8వ స్థానం అనేది అంత మంచి స్థానం కాదు. కాబట్టి మేషరాశి వారికి కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగాను ఆ విధంగా చేసే పనులలో కూడా ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఎంతో ఉన్నాయి. అందువలన మేషరాశి వారు ఈ అక్టోబర్ తర్వాత నుంచి దక్షిణామూర్తికి సంబంధించిన లేదా సాయిబాబాకి సంబంధించిన ఆరాధన చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే గురువు వృశ్చిక రాశిలోకి ప్రవేశించడం వలన దీని వలన వృషభ రాశి వారికి శుభమేనని చెప్పవచ్చు. ఎందుకంటే సప్తమ స్థానం గురువు అవ్వడం వలన వృషభ రాశి వారికి చాలా మంచి జరిగే అవకాశం ఉంది. ఈ సంక్రమణ వలన వీరికి భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న అనుమానాలు, మనస్పర్ధలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక, మానసిక పరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మనసులో ఎంతో సంతోషం కలుగుతుంది. శుభకార్యాలు మరియు విద్యాభివృద్ధి కూడా కలుగుతుంది. చేసే పనులలో ఉండే ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి.
అన్నింటా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. అయితే కొన్ని సందర్భాలలో మీకు వచ్చే కోపాల వలన కొన్ని సమస్యలు తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం అనేది ఎంతో అవసరం వృషభ రాశి వారికి. ఇక మిథున రాశి వారి విషయానికి వస్తే ఇది అంత శుభ ఫలితం కాదనే చెప్పుకోవాలి. గురువు వృశ్చిక రాశి సంక్రమణ అనేది ఈ రాశి వారికి 6వ స్థానంగా కనిపిస్తుంది. అందువలన ఇది అంత శుభ ఫలితం ఏమీ కాదు. చేసే పనులలో ఆటంకాలు వస్తాయి, ఆరోగ్య సంబంధమైన బాధలు వస్తాయి. అంతేకాకుండా అంతర్గత శత్రువులు అనేవారు పెరగడం జరుగుతుంది. అలాగే మీ తోబుట్టువులతో కూడా కొన్ని రకాల ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎవరితోనైనా మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలనే చెప్పాలి. మీరు మాట్లాడే మాటల వలన మీకు ఇబ్బందులు ఎక్కువయ్యే అవకాశాలు ఎంతో ఉన్నాయి. ఎంతో కష్టపడితే తప్ప మీకు ఏ కార్యం కూడా కంప్లీట్ అవ్వదు. అదేవిధంగా మీరు చేసే వ్యాపారాల దగ్గర మరియు ఉద్యోగాల దగ్గర ఎక్కువగా ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశివారు గురువు అనుగ్రహం కోసం గురుగ్రహకు సంబంధించిన పూజలు చేసుకోవడం ఎంతో మంచిదని చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుంటే ఈ రాశి వారికి గురుగ్రహ సంచారం అనేది 5వ వింత జరుగుతుంది. ఇది చాలా శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. మరి దీని వలన ఇప్పటి వరకు సంతానం లేదని ఇబ్బంది పడుతున్న వారికి సంతానం కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఎంత ఇబ్బంది పడినా ఇక్కడి నుంచి మీకు శుభకాలమని చెప్పుకోవాలి. మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నా లేదా వ్యాపారం చేస్తున్నా వ్యాపారంలో నూతన పెట్టుబడులకు ఇది చాలా శుభకాలమని చెప్పుకోవాలి. మీ తెలివితేటలన్నీ ఉపయోగించి మీరు ఉన్నత స్థాయికి ఎదగడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఇక నుంచి కలిసి వస్తుందనే చెప్పాలి. అలాగే పెళ్లి కాక ఇబ్బంది పడుతున్న అబ్బాయిలు అమ్మాయిలకి కూడా వివాహ సూచనలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వపరమైన ఏవైనా సమస్యలుంటే అవి తొలగిపోతాయి. అలాగే ఉన్నతాధికారుల సహాయం కూడా వీరికి కలిసి వస్తుంది. ఇక సింహరాశి వారి విషయానికి వస్తే సింహరాశి వారికి ఇది 4వ ఇంట్లో జరుగుతుంది కాబట్టి ఇలా జరగడం వలన ఇది అశుభ ఫలితాలను ఇస్తుంది. సింహరాశి వారు ఈ అక్టోబర్ తర్వాత గురుగ్రహ సంక్రమణ వలన కాస్త ఇబ్బందులను ఎదుర్కోక తప్పదు. మరి అకారణంగా స్నేహితులతోనూ ఇంటిలో వారితోనూ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇంటిలో మనశ్శాంతి లేదని అనుకుంటూ ఉంటారు. అయినా సరే మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం చాలా చాలా అవసరం. మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడడం చాలా మంచిదని చెప్పవచ్చు. అలాగే ఆర్థిక పరంగా కూడా కొన్ని ప్రతికూలతలు ఎక్కువగా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి.
సింహరాశి వారు ఖచ్చితంగా గురుగ్రహ సంబంధిత పూజలు చేయడం ఎంతో మంచిదని చెప్పుకోవాలి. ఇక కన్యారాశి వారి విషయానికి వస్తే కన్యారాశి వారికి ఈ గురుగ్రహ సంక్రమణ మూడవ ఇంట్లో జరుగుతుంది. ఈ రాశి వారికి కూడా ఈ సంక్రమణ అశుభమైన ఫలితాలను ఇస్తుంది. కనుక అక్టోబర్ తర్వాత కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండడం ఎంతో అవసరం. గురువుకు సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం ఎంతో మంచిది. ఇక తరువాత రాశి తులారాశి. ఈ రాశి వారికి ఈ గురుగ్రహ సంక్రమణ అనేది చాలా శుభ ఫలితాలు ఇస్తుందని చెప్పాలి. వీరికి ఏవైనా పనులు పెండింగ్లో ఉన్నా, ఆగిపోయిన పనులు కూడా ఇప్పుడు ట్రై చేస్తే అవి అవే అవకాశాలు కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కూడా వీరికి చాలా బాగుంటుంది. ఆర్థిక పరంగా కూడా మీరు వ్యాపారం చేస్తున్నా, ఉద్యోగం చేస్తున్నా లాభాలు కలిసి వచ్చే అవకాశాలు సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి ఇది చాలా అదృష్టమని చెప్పుకోవాలి. మరి తరువాతి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈ గురుగ్రహ సంచారం అనేది అంతలా బాగోలేదు. అందువలన అక్టోబర్ తర్వాత వృశ్చిక రాశి వారు ఆలోచించి అడుగులు వేయడం ఎంతో మంచిది. అదేవిధంగా గురువుకు సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం అనేది చాలా మంచిది. లేదంటే అనవసరమైన ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ ఇంట్లోనూ అలాగే మీరు ఉద్యోగం చేసే చోట కూడా సడన్గా ఏదో ఒక ప్రతికూలతలు వస్తూనే ఉంటాయి. ఆ విధంగా మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం రావచ్చు. అవి కూడా కలిసి రాకుండా పోతాయి. ముఖ్యంగా అనుకోని ఇబ్బందులు కలిగే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ధనుస్సు రాశి. ఈ రాశి వారికి గురుగ్రహ సంచారం అనేది 12వ ఇంట జరుగుతుంది. కాబట్టి ఇది అంత అనుకూలమైన విషయమేమి కాదు. ధనుస్సు రాశి వారు కూడా ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. చేయి వృత్తులలో అలాగే ఉద్యోగాలలో కుటుంబ భార్యాభర్తల మధ్య తగాదాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందువలన వాటి నుంచి బయటపడడానికి మీరు గురువుకు సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం మంచిదిగా చెప్పవచ్చు. తరువాత రాశి మకర రాశి. ఈ రాశి వారి విషయానికి వస్తే ఈ రాశి వారికి ఈ సంక్రమణ అనేది 11వ ఇంట జరుగుతుంది కాబట్టి చాలా లాభదాయకమని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ సంక్రమణ వల్ల లాభమే అనేది తప్ప నష్టం అనేది ఉండదు. వీరు చేసే పనులలో అలాగే నూతనంగా ఏర్పాటు చేసుకునే వ్యాపారాలలో అన్నింటా లాభమే చేకూరుతుంది.
అలాగే ఆర్థిక పరంగా ఇప్పటి వరకు మీరు పడుతున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా జీవితంలో ముందడుగు వేయడానికి ఇది చాలా మంచి కాలమని చెప్పుకోవచ్చు. మీకున్న ఊహలు, కలలన్నీ కార్యరూపం దాల్చడానికి ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే ఈ గురుగ్రహ సంచారం అనేది పదవింట జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సంక్రమణ అనేది అంత మంచి విషయం కాదు. అందువలన వీరు కూడా అన్ని పనులలో చాలా జాగ్రత్తగా ఉండడం ఎంతో మంచిది. చేసే పనులు కూడా ఎంతో శ్రద్ధతో చేస్తే మంచి ఫలితాలు లభించే అవకాశాలు కొంచెం గోచరిస్తున్నాయి. ఆరోగ్యపరంగా కూడా వీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చేసే పనులలో అంత లాభం చేకూరదని చెప్పుకోవాలి. కాబట్టి వీరు గురువుకు సంబంధించిన ఆరాధనలు చేసుకుంటే ఎంతో మంచిదిగా మనం చెప్పుకోవచ్చు.